ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఏం చర్చ నడుస్తుందంటే ఈవీఎంల పైన చర్చ నడుస్తూ ఉంది. అమెరికన్ ఎలక్షన్స్లో కూడా బ్యాలెట్ పేపర్ పైన పెడితే బాగుంటుంది ఎలక్షన్ అనేది, ఈవీఎం మిషన్లు అనేది హ్యాక్ చేయబడతాయి ఐదు అని చెప్పి రాబర్ట్ ఎఫ్ కెనడీ, ఆయన ఇప్పుడు పోటీ చేసే డెమోక్రటిక్ పార్టీ తరఫున ఆయన ఇంచుమించు అలాగే మాట్లాడుకుంటూ వచ్చాడు. తర్వాత ఎలన్ మస్క్ గారు అలాగే మాట్లాడుకుంటూ వచ్చారు. దేశంలోని ప్రతిపక్ష నాయకుడైన ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు అలాగే మాట్లాడారు. ఆ తర్వాత మనకి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఈవీఎం హ్యాకింగ్ అనేది జరిగిందని పక్కా ప్రణాళికతోటి పూర్తిగా ఆయన దీని మీద యుద్ధం చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే నిన్న ఆయన చేసిన ట్వీట్ అలాగే ఉంది. దేశంలో పూర్తి స్థాయిలో ఈవీఎం మిషన్లు అనేది పూర్తి పక్కన పెట్టేసి బ్యాలెట్ పేపర్ పైన ఎన్నిక జరిగేలాగా చూడాలి ఐదని చెప్పి దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా పూర్తిగా ఈ ఈవీఎం మిషన్లు అనేవి వాడకుండా బ్యాలెట్ పేపర్ మీద వాడుతూ ఉన్నారు. మన దేశంలో కూడా అలాగే జరగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ట్వీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో బలపరుస్తూ కర్ణాటకకి చెందినటువంటి డీకే శివకుమార్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆయన ఏలు పెట్టి గెలికాడు. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ షర్మిల గారు కర్ణాటక మంత్రి గారి సూచనతోటే ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా వచ్చింది, అది మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత షర్మిల గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకోవడానికి ఎదురెళ్ళి మరి డీకే శివకుమార్ గారు చంద్రబాబు నాయుడు గారితో ఆలింగనం చేసుకుని పక్కకి వెళ్ళి మాట్లాడి సీక్రెట్ మాటలు అనేది ఆనాడు చర్చనీయాంశంగా మారినాయి. ఇటువంటి డీకే శివకుమార్ గారు కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు మనిషి అని చెప్పి మనం ఆనాడే ముద్ర వేయడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారు మనిషి అయినటువంటి ఈ మంత్రి గారు ఈవీఎం బ్యాలెట్ పేపర్ పైన, ఈవీఎంకి బ్యాలెట్ పేపర్ ఈ రెండింటిపైన చర్చ జరగాలి, ఖచ్చితంగా ఈవీఎం మిషన్లు అనేవి పక్కన పడేసేయాలి, బ్యాలెట్ పేపర్ పైన ఎన్నికలు జరగాలి అని చెప్పి ఈయన కూడా వాదించడం, ఈయన కూడా మాట్లాడటం జరిగింది. మధ్యప్రదేశ్లో బీజేపీకి 29 29 సీట్లు ఎలా వస్తాయి, కర్ణాటకలో బీజేపీకి 17, జేడీఎస్కి 2 ఎలా వస్తాయి, మాకు 11 ఎలా వస్తాయి, ఇట్లా ఆయన కూడా దీని మీద పూర్తి స్థాయిలో చర్చ జరగాలని మాట్లాడటం. ఒక్కసారిగా ఈవీఎం మిషన్లు అనేది ప్రతి రాష్ట్రంలో ప్రాధాన్యత సంతరించుకుంటా ఉంది. ఈవీఎం మిషన్లు అనే హ్యాకింగ్ జరుగుతాయి, హ్యాకింగ్ జరుగుతాయి అని మన దేశ ఫార్మర్ ఏదైతే సమాచార మంత్రి ఆయన కూడా దీని మీద, ఎలక్ట్రానిక్ సమాచార మంత్రి ఆయన కూడా దీని మీద మాట్లాడటం జరిగింది. అది ఎలన్ మస్క్ గారితో ఛాలెంజ్ చేయకుండా పూర్తి స్థాయిలో ఎలన్ మస్క్ ఉండి ఈవీఎం మిషన్లు ఖచ్చితంగా హ్యాక్ చేయబడతాయి అనగానే ఈయన దానికి I agree or disagree అని చెప్పడంతో ఒక్కసారిగా దీని మీద ఖచ్చితంగా అందరికీ అనుమానాలు వచ్చేటట్టు ఉన్నాయి. ఏం చేసినా కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈవీఎం మిషన్లు అనేది తీసేసి బ్యాలెట్ పేపర్ పైన ఎన్నిక కానీ జరిగితే స్పష్టంగా ప్రజలు వేసిన ఓటు అనేది వాళ్ళకి అర్థమవుద్ది. పూర్తి స్థాయిలో ఈ ఓటింగ్ ప్రక్రియ కూడా మంచి పద్ధతిలో వెళ్తుంది. ఈ హ్యాకింగ్లు, ఈ గోల ఇవన్నీ ఉండవు. ప్రజా నిర్ణయాలే రేపొద్దున ప్రజాస్వామ్యానికి పరిరక్షణ కారకం అవుతాయి ఖచ్చితంగా.